ఆసియాలో రెండో అతిపెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్ పోలవరం. బ్రిటిష్ వాళ్లు స్వాతంత్రం ప్రకటించక ముందు నుంచి ఈ ప్రాజెక్టు వార్తల్లో నిలుస్తూ వచ్చింది. 2014 నుంచి 19 వరకు ఈ ప్రాజెక్టు పనులు శరవేగంగా సాగినా 2019 నుంచి 24 వరకు నత్తనడకన సాగాయి. ఇప్పుడు మళ్లీ పనులను పునరుద్ధరించడానికి చంద్రబాబు సర్కార్ కసరత్తు చేస్తోంది. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అంటూ ముందుకు పోతుంది చంద్రబాబు సర్కార్. జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019లో పోలవరం ప్రాజెక్టు పనులను మెగా కంపెనీకి అప్పగించారు. దీనిపై అప్పట్లో తీవ్ర విమర్శలు వచ్చాయి. రివర్స్ టెండరింగ్ పేరుతో బినామీలకు సొంత కులానికి ప్రాజెక్టులను కట్టబెడుతున్నారు అని టీడీపీ నేతలు సైతం మండిపడ్డారు. అయితే దీనిని ప్రభుత్వం సమర్థించుకున్నప్పుడు రివర్స్ టెండరింగ్ ద్వారా పోలవరం నీటిపారుదల, జల విద్యుత్ ప్రాజెక్టుల్లో దాదాపు 780 కోట్లు ఆదా చేశారని అప్పటి జలవనరుల శాఖ ప్రధాన కార్యదర్శి ఆదిత్యనాథ్ దాస్ పేర్కొన్నారు. పోలవరం అనేది జాతీయ ప్రాజెక్ట్ అయినా నిర్మాణ పనులను పర్యవేక్షించేది మాత్రం రాష్ట్ర ప్రభుత్వమే. దీనితో అప్పుడు కాంట్రాక్టర్ను మార్చడాన్ని చంద్రబాబు అండ్ కో తప్పుపట్టింది. టీడీపీ విమర్శించినట్లుగానే పోలవరం పనులు అసలు ముందుకు సాగలేదు. ఈ మధ్యలో పోలవరం నిర్మాణంలో కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యాయి. పోలవరం ప్రాజెక్టును చూడ్డానికి ఎవరినీ అనుమతించలేదు కూడా. అదంతా గతం. ఇప్పుడు పోలవరం పనుల సంగతి ఏంటి? మెగా కంపెనీనే ఆ బాధ్యతలు చూస్తుందా, లేదంటే కొత్త సంస్థకు బాధ్యతలు ఇస్తారా? మెగా కృష్ణారెడ్డి అటు బీఆర్ఎస్కు ఇటు వైసీపీకి దగ్గర కాబట్టి చంద్రబాబు మెగాను తప్పించి మరో సంస్థకు ఇస్తారని అందరూ ఊహించారు. గతంలో మెగాను చంద్రబాబు సర్కార్ తప్పించి నవయుగకు ఇచ్చింది. మళ్లీ నవయుగ నుంచి మరో సంస్థకు ఇస్తే జగన్ వచ్చాక మళ్లీ మెగాకు ఇచ్చారు. కానీ ఇప్పుడు ఏం జరిగిందో ఏమో, మెగా సంస్థనే పోలవరం కట్టాలి అంటూ చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న చంద్రబాబు పోలవరం ప్రాజెక్టుపై జలశక్తి శాఖ మంత్రితో భేటీ అయ్యారు. సిఆర్ పాటిల్తో గంటసేపు చర్చించిన సీఎం చంద్రబాబు, మంత్రులు 2022లో టెండర్ దక్కించుకున్న ఏజెన్సీకే ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. దీనిపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. పోలవరం పనులు వేగంగా జరిగేందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని, 2022లో టెండర్ ఖరారు చేసిన ధరలకే ఇవ్వాలని నిర్ణయించామని చెప్పుకొచ్చింది. ఈ నిర్ణయం ద్వారా చంద్రబాబు సర్కార్ ప్రజలకు ఏం సంకేతం ఇవ్వాలనుకుందో గానీ ప్రజలకు మాత్రం ఒక విషయం అర్థమైంది. జగన్ కారణంగానే నిర్మాణ సంస్థ పనులు చేయలేదని, కృష్ణారెడ్డి మంచోడే గానీ జగన్ రెడ్డే చెడగొట్టాడు అని చెప్పే ప్రయత్నం చేసింది సర్కార్.